హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో కర్రీ వచ్చేసి తోటకూర పులుసు అండి. తోటకూర పులుసులకి పక్కన ఆమ్లెట్ నంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఇదిగోండి తోటకూర పులుసుగా నేను తీసుకున్న పదార్థాలు. ఇది తోటకూర 3 కట్టలు చిన్నవి కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇదేమో ఒక టమాటా, మీడియం సైజు టమాటా ఒకటి, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి 3 చీలికలు, కొద్దిగా చింతపండు ఒకటే చింతకాయ నానబెట్టాను చింతపండు. ఇవన్నీ నేను తోటకూర పులుసుకి రెడీ పెట్టుకున్నానండి. ఇప్పుడు తయారీ విధానం స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను నేను. స్టార్ట్ చేద్దాం మన తోటకూర పులుసు. పులుసు కాబట్టి అండి ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు, నేను ఒక స్పూనే వేసాను ఆయిల్. పులుసే కదా, ఫ్రై కాదు కదా. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను నేను, కొంచెం జీలకర్ర అంతే. జీలకర్ర వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసేయడమేనండి డైరెక్ట్, ఇంకా పోపులు ఏమి వేయరు ఇందులో. ఎందుకండి జీలకర్ర వేడెక్కింది, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా వేద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాయి కదా, కొంచెం వేగాయి. ఇప్పుడు నేను టమాటా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేద్దామండి. ఒక పావు స్పూన్ పసుపు వేసాను, సాల్ట్ కూడా వేసేస్తాను. ఇదిగోండి ఒక పావు స్పూనే ఇది కూడా, ఎందుకంటే పెద్ద స్పూన్ కాబట్టి తోటకూర ఉడికితే తక్కువ అవుతుంది కదా, అందువల్ల పావు స్పూన్ వేసాను. కారం అయితే ఒక స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే చింతపండు వేస్తాం కదండి, పులుపు ఉంటుంది కదా. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, అందువల్ల కారం ఒక స్పూన్ వేసాను. టమాటా కొంచెం మగ్గిన తర్వాత తోటకూర వేద్దాం, ఇందులో కొంచెం మగ్గనిద్దాం. ఇదిగోండి టమాటా మగ్గింది కదా, నేను తోటకూర వేసేస్తున్నాను. ఇదిగోండి తోటకూర మగ్గింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేద్దాము, కొంచెమే ఆకుకూర ములిగే వరకును. ఇది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు రసం వేద్దామండి. ఈ లోపల చింతపండు రసం తీసి పెట్టుకుంటాను. కొంచెం ఉడికాక చింతపండు వేయడమే. మూత పెట్టేసి మీడియంలో ఉడకనిద్దాం. ఇదిగోండి ఉడుకుతుంది కదా మన తోటకూర పులుసు. ఇప్పుడు ఇందులో మనం చింతపండు యాడ్ చేద్దామండి. చింతపండు జ్యూసు వేసేసి ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేస్తాను, కొంచెం ఒక అర స్పూన్ వేసాను. దీన్ని ఒకసారి మిక్స్ చేసి కలిపేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కొద్దిగా ఉడకనివ్వాలండి. చింతపండు పులుపు దీనికి పట్టాలి కదా, ఒక 2 మినిట్స్ అలా ఉడకనిస్తే చాలు మీడియంలో. ఓకే, కొంచెం ఉడకనిద్దాము. ఇదిగోండి ఫైనల్గా అయిపోయింది మన తోటకూర పులుసు. ఏమాత్రం పులుసు ఉండాలి కలుపుకోవడానికి ఇలాగా. అంతే అండి, అయిపోయింది, ఆఫ్ చేసేయడమే. దీంట్లోకి ఇంకా కొత్తిమీర పుదీనా ఏమి వేయము, ఆకుకూర కాబట్టి. అయిపోయింది, దించేసి. అయితే ఇప్పుడు ఈ తోటకూర పులుసులోకండి ఆమ్లెట్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. పక్కన ఆమ్లెట్ నంజుకుని తింటే సూపర్గా ఉంటుంది తోటకూర పులుసు. ఆమ్లెట్ వేసుకుందాం మనం ఇప్పుడు. పెనం తడిగా ఉంది, వేడెక్కనిద్దాం. ఎందుకండి పెనం వేడెక్కింది, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను నేను, కొంచెం. ఇందులో స్పూన్లో సగం వేసాను ఆయిల్. అయితే ఆయిల్ ఇదంతా స్ప్రెడ్ అయ్యాక మనం గుడ్డు పగలగొట్టి వేసేద్దాం డైరెక్ట్. అయితే అండి దీని మీద నేను కొద్దిగా జీలకర్ర చల్లుతున్నాను కొంచెం. అయితే కొద్దిగా సాల్ట్, లిటిల్ బిట్ అనమాట, చాలా తక్కువ, చాలా తక్కువ కారం కూడా. ఇప్పుడు దీని మీద నేను ఆనియన్ పరుస్తాను. చీలికలుగా చేసుకున్న ఆనియన్ దీని మీద ఇలా పరాలన్నమాట. ఆనియన్ మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. ఈ విధంగా కొరియాండర్ లీవ్స్, కొత్తిమీర కూడా. ఇప్పుడు మరలా మనం కొద్దిగా సాల్ట్ చల్లుదాం దీని మీద పైన. ఇప్పుడు మరలా మనం కొద్దిగా సాల్ట్ చల్లుదాం దీని మీద పైన ఇలాగా. ఇప్పుడు మరలా కొద్దిగా కారం చల్లుదాం, అంతే. కొంచెం ఒక 1 మినిట్ కూడా అక్కర్లేదు, కాలిన తర్వాత టర్న్ చేయడమే, తిరగేయడమే. ఎందుకంటే ఒక హాఫ్ మినిట్ అయ్యిందంటే 1 మినిట్ కూడా అక్కర్లేదు. దీన్ని మనం తిరగేద్దాం.
ఇప్పుడు మరలా ఒక చుక్క, ఒక డ్రాపు ఆయిల్ వేద్దామండి చుట్టూను, ఇలా జస్ట్ అంతే. కొద్దిగా మళ్ళీ ఒక హాఫ్ మినిట్ కాలనిచ్చి మళ్ళీ తిరగేద్దామండి మన ఆమ్లెట్. అంతే. చూడడానికి పిజ్జాలా ఉంది కదా పైన అన్నీ పేర్చడం వల్ల. అంతేండి, అయిపోయింది. ఇంకా నేను దీన్ని తీసేస్తాను, డిష్ అవుట్ చేయడమే మన తోటకూర పులుసు ఇదేని. ఇదిగోండి ఫైనల్గా రెడీ అయిపోయింది మన తోటకూర పులుసు. ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పులుసు, పక్కన ఆమ్లెట్, రెండు రెడీ అయిపోయాయండి. ఇంకా తినడమే ఆలస్యం అనమాట. Thank you.